ఫ్రెండ్స్ ఇంకా అయితే మా బావ అయితే రాలేదు. తేజుబాబు నేను ఇక్కడే గుమ్మం దగ్గర చూస్తున్నాము. కరెంటు కూడా లేదు, ఇల్లంతా చీకటిగా ఉంది. వాడు ఆడి ఆడి దుప్పట్లని అట్లా పడేశాడు. చూడండి మాకే పైన పరిస్థితి ఇట్లా ఉంటే కింద ఎట్లా ఉంటుంది పరిస్థితి చూడండి. మా గుమ్మం దగ్గర చూడండి వాటర్ చూసారు కదా. నేను ఇంటి గుమ్మం దగ్గరే ఉన్నాను, ఇదిగోండి మా గుమ్మం దగ్గర ఇదిగోండి చూస్తున్నారు కదా, నేను ఇక్కడే ఉన్నాను. చూడండి ఎంత వాటర్ అయిందో మాకే. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా దగ్గర ఈవినింగ్ సిక్స్ అయ్యింది. అసలు ఎంత వాన అంటే అసలు ఫుల్ అంటే ఫుల్ వాన పడుతుందండి. అసలు అసలు అడుగు తీసి మేమైతే బయటికి వేయలేకపోతున్నాం, అంత ఫుల్ వాన. తేజు బాబు అయితే లోపలైతే పాలు తాగుతుండండి, ఇంకా పాలు ఇస్తాను తాగుతుండు. అసలు ఎంత వాన పడుతుందో చూడండి, అసలు ఫుల్గా. అసలు సౌండ్ మేము పైన ఉంటాం కాబట్టి రేకుల సౌండ్ అసలు దీనివల్ల పెంట వస్తుందండి చూడండి. ఎంత ఫుల్ వాన వస్తుంది అసలు. అబ్బో నాకైతే భయం వేస్తుంది అసలు ఈ వానకు. అసలు మేము ఇంత పైన ఉంటున్నాం కదా, నాకైతే భయం అవుతుంది ఈ వానకు చూస్తుంటే. ఏడవాడ అన్ని పడిపోయినాయి చూడండి, గాలికి గాలికి ఎట్లా అంతా అట్లా పడిపోయినాయి చూసారు కదా. అసలు ఫుల్ వాన వస్తుంది కనిపిస్తుంది కదా అసలు. అబ్బా అసలు చాలా భయంగా. మాకు ఈ రేకుల షెడ్ ఉంది కాబట్టి పైనకి ఇలాగా సౌండ్ ఇంకా ఫుల్గా వస్తుందండి, ఫుల్ వాన. అక్కడైతే నేను వంట చేస్తున్నాను ఇంకా లోపలైతే. ఎంత వాన వస్తుందంటే అబ్బా బయటికి వెళ్ళలేకపోతున్నామండి, అంత వాన వస్తుంది. ఇలా చూస్తారు కదా సౌండ్ అంటే గుడుగుడు గుడుగుడు అసలు ఉరుములు ఉరుములు అండి, విపరీతంగా ఉరుములు అసలు. మేము అందులోకి మేము పైన పెంట్ హౌస్లో ఉంటున్నాము. నాకైతే ఇంకా భయం వేస్తుంది అసలు. మా హస్బెండ్ మా బావ కూడా లేరు అసలు, డ్యూటీకి వెళ్ళారు. నాకు భయం అవుతుంది గుడుగుడు అంటుంటే అసలు. మేమే కదా పైన ఉంటున్నాము, మళ్ళీ ఏదైనా పిడుగులు అంటే పడితే భయం కదండి. పిల్లాడుతున్న ఒక్కదానే కదా ఉంటున్నాను, అందుకే చాలా భయంగా ఉంది అసలు. ఫుల్ వాన అంటే వాన పడుతుంది ఇక్కడైతే. కరెంటు కూడా పోయింది ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను దొండకాయ కూర చేస్తున్నాను. వాన అయితే విపరీతంగా పడుతుంది. కరెంటు లైట్ వేద్దాం పోయింది, ఇదిగోండి ఆఫ్ అయిపోయింది, కరెంటు కూడా లేదు. చూసారు కదా, కిటికీలో చూపిస్తాను చూడండి. కరెంటు కూడా లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈవినింగ్ అయిపోయింది అసలు. అసలు ఎంత వాన అంటే హైదరాబాద్లో చూసారు కదా, ఫుల్ వాన, గాలికి ఇవన్నీ పడిపోయినాయి చూడండి కొన్ని డబ్బాలు అయితే. ఇంక ఇక్కడైతే నేనైతే దొండకాయ కూర చేస్తున్నాను ఫ్రెండ్స్, బెండకాయ కూర చేస్తున్నాను నేనైతే ఇక్కడైతే. ఈ వానకైతే మా చీపురు కూడా పడిపోయిందండి, వాన దగ్గరికి పడిపోయింది, ఆ చీపురు కూడా పడిపోయింది చూడండి. ఆ చీపురు తీసుకొని వెళ్ళాలి ఇంక ఇప్పుడు నేనైతే. మొత్తం చూసారుగా చీపురు కూడా వాటర్లో ఫుల్గా నానింది. అసలు ఎంత వాన పడుతుందంటే ఫ్రెండ్స్, అబ్బా ఫుల్ వాన. సౌండ్ వినిపిస్తుంది కదా మీకైతే వాన. ఇంకా తేజుబాబు కూడా బయటకు వస్తాడు, దా బయటికి దాగండి. తేజుబాబు అక్కడ నుంచి చూస్తున్నాడు వాన పడుతుందని, బయటికి రావట్లేదు. అగోండి హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు, కనిపించు హాయ్ చెప్పు.
వాన వస్తుందమ్మా. ఇంకా ఫుల్గా తడిసిందండి చీపురు అయితే. ఇంక ఇక్కడ పెట్టేసుకుంటున్నాను చీపురుని అయితే, ఫుల్గా తడిసిపోయింది. ఇంకా తేజు బాబు అక్కడ చూస్తున్నాడు. డోర్ కంటే గాలి ఎట్లా చూడండి అసలు, గాలికి అయితే ఫ్యాన్ కూడా తిరిగేస్తుంది మళ్ళీ పైనది. కరెంట్ లేకపోయింది సరే ఫ్యాన్ తిరిగేస్తుంది. ఇంకా నేనైతే కర్రీ చేస్తున్నాను. ఇంకెట్లా ఫ్రెండ్స్, తేజు బాబు అయితే ఇవ్వండి. హాయ్ చెప్పున్నాను తేజు, హాయ్. బయటకు వద్దు. తేజు బాబు బయటికి వెళ్ళాడండి వానలోకి, వద్దన్నా సరే పోతున్నాడు తేజు బాబు అయితే. నాన్న లోపలికి రా. బకెట్లు కూడా ఎగిరిపోయినాయి మా గాలికి అయితే, ఏడవాడు పడిపోయినాయి, బట్టలు కూడా అన్నీ పడిపోయినాయి గాలికి. అయ్యయ్యో జరుగు జరుగు నాన్న, అమ్మో మొత్తం ఎగిరిపోయినాయండి బట్టలల్లా. పద నాన్న లోపలికి పద, లోపలికి పద. అసలు వానకి మొత్తం తడిసిపోయిందండి మాకైతే. మాకు ఇంటి ముంగట వరకు నీళ్ళు వచ్చినాయి, అన్నీ ఎగిరిపోయాయండి. ఇంకా ఆడవాడే పడిపోయినాయి. ఇదిగోండి తెచ్చి ముందర పెట్టుకున్నాను, చెత్త డబ్బా కూడా అక్కడే పెట్టుకున్నాను. ఇంకా అబ్బా అయితే ఫుల్ తడిసిపోయిందండి ఆ బకెట్లు తినకి వెళ్ళినప్పుడు. ఇంత ఫుల్ గంట వాన ఫుల్గా వస్తుంది, తడిసిపోయినాను. తేజుబాబు కూడా ఇగోండి. ఇంకా గాలి వర్షం పడుతుందండి, గాలి వర్షం. నా వంట కూడా అయిపోతుందండి, అది చేసుకొని వంట కూడా చేసేస్తాను. ఇంక అట్లా అలాగా టమాటాలు వేసాను ఇంక ఇప్పుడే. చూస్తారు కదా డోర్ కట్టినట్లు ఎగురుతుంది గాలి, ఫ్యాన్ కూడా తిరిగేస్తుందండి. కరెంట్ లేకపోయినా ఫ్యాన్ తిరిగేస్తుందండి. చూడండి వాన ఎట్లా వస్తుందో, ఇంటి ముందరకు వచ్చేస్తుందండి వాన. రానిలే నాన్న రానిలే. డోర్ కట్టిన చూసారు కదా, డోర్ కట్టలే అటు వెళ్ళమాకు మరి. ఇంకా డోర్ కట్టిన అయితే ఇక్కడ పెట్టేసుకుంటానండి, అటు ఎగిరిపోతుంది ఊరికనే. అలా చూడండి, చూసారు కదా, ఇటు నుంచి వస్తుందండి వాన, అటువైపు నుంచి. బయటికి వెళ్ళొద్దు నాన్న. మాకైతే ఇంటి ముంగట వరకు ఉంది గుమ్మం, ఇదిగోండి ఇంటి ముంగట వరకు మాకైతే వాటర్ వచ్చేస్తున్నాయి. వాన చూసారు కదా, ఫుల్ పడుతుంది ఫ్రెండ్స్ వాన అయితే మటుకు ఫుల్ ఫుల్ అంటే ఫుల్ తిరిగేస్తుంది ఫ్యాన్ కూడా. ఇక్కడి నుంచి నిల్చొని చూస్తున్నాడు అండి తేజు, నేను ఇక్కడ నుంచి నిల్చొని చూస్తున్నామండి. అబ్బా విపరీతం పడుతున్నాయండి వానలు అయితే. చూడండి ఎప్పుడు ఆగుతుందో, ఇప్పుడు ఒక ఇరవై నిమిషాలు అయిపోతుంది పడి వాన అయితే. తేజ అయితే ఇక్కడ చైర్ వేసుకొని నిల్చొని చూస్తున్నాడండి. బయటికి వెళ్తే వాన కదా అక్కడ, ఇంకా నేను నిల్చొని ఇక్కడ నుంచి చూస్తున్నాడు. హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ అను. ఇంక ఇక్కడ చైర్ వేసుకొని ఇక్కడ నిల్చొని చూస్తున్నాడండి. అదేమో వానలు ఫుల్గా.
నేను ఈరోజు చెట్లకు వాటర్ పోయక్కర్లేదండి, ఇంక వానదేవుడే వాటర్కి చెట్లకు వాటర్ పోసేస్తుండే ఈరోజు అయితే మటుకు నేను పోయక్కర్లేదు వాటర్ అయితే. ఇలా ఒక వాటర్ వేసి ఇంక ఇట్లా వచ్చి ఇలా బయట కూర్చున్నాము. తేజు నేనైతే చైర్ వేసుకొని, ఇంకా తేజు బాబు నేను ఇక్కడ కూర్చున్నాము. తేజు రాయి చెప్పు నాన్న, చెప్పు. ఇంక ఇట్లా కూర్చున్నామండి. వాన అయితే ఇంకా తగ్గలేదు ఇదిగోండి. ఇంక ఇట్లా బయట కొంచెం లోపల వేడిగా ఉంది కదా, కరెంటు కూడా పోయింది. ఇంక ఇట్లా వచ్చి ఇలా కూర్చున్నాము. లోపల అయితే కర్రీ అవుతుంది. ఇంకా తాలింపు వేసి వాటర్ వేసి ఇంకా వచ్చినాను బయటకు అయితే. ఇంకా లోపల ఉబ్బరిస్తుంది కదా, ఇంక అందుకని బయటకు వచ్చి కూర్చున్నాము తేజుబాబు నేనైతే. ఫైనల్గా ఫ్రెండ్స్ నాకు కర్రీ అయితే అయిపోయింది. అటు వాన వీడియో తీసుకుంటూ ఇక్కడ కర్రీ కూడా వండేస్తాను నేనైతే. ఫైనల్గా అయితే కర్రీ అయిపోయింది. ఫ్రై గిరి ఏం తినకూడదండి, అందుకనే కర్రీనే వేసాను చేశాను వాటర్ వేసి. ఫ్రైలు తినొద్దని చెప్పారు నాకైతే, ఇంక అందుకని వాటర్ వేసి కర్రీ చేశాను. ఫైనల్ కర్రీ అయిపోయింది. ఇంకా రైస్ ఒకటి పెట్టుకోవాలి. ఇది ఫ్రెండ్స్. ఇంకా వాన మటుకు ఆగలేదు, ఫుల్గానే పడుతుంది. ఇంకా వాన పడి అరగంట అయిపోతుంది, ఇంకా తగ్గలేదండి, ఇంకా ఫుల్గానే పడుతుంది వాన అయితే. ఇప్పుడు ఫైవ్ నుంచి స్టార్ట్ అయ్యింది, ఫైవ్ ఫోర్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయ్యింది, ఇప్పటికి ఫైవ్ ఫార్టీ అయిపోతుంది, అసలు తగ్గలేదు. ఇంకా ఎక్కువ అవుతుంది కానీ తగ్గట్లేదు వాన అయితే. ఇప్పుడు ఈ సౌండ్కి అయితే నాకు భయం అవుతుంది అసలుకి, మేము పైన ఉంటున్నాం కదా, నాకైతే ఇంకా భయం అవుతుంది. ఎవరు లేరు, మా తేజుబాబు నేనే ఉన్నాము, భయం అవుతుంది. మా ఆయన ఇంకా పని నుంచి కూడా రాలేదు ఇంకా. వానకైతే చూడండి ఎట్లా ఎగురుతున్నాయో జెండాలు గట్రా అన్నీ కూడా. ఇప్పుడు మా బావ కూడా ఫైవ్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయింది వాన అయితే, అసలు ఇంకా తగ్గలేదు, ఫుల్ పడుతుంది. మంచిదే కదా వాన పడితే. మూడు త్రీ డేస్ నుంచి ఫుల్ ఎండలు కదండి మనకి, నెల నుంచి ఆ వాన రావడం మంచిదే కదా, మనకు కూడా చల్లదనం ఇస్తుంది, చల్లదనాన్ని ఇస్తుంది మనకైతే వాన అయితే. మాకైతే ఇక్కడ వరకు వాన వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈవినింగ్ సిక్స్ అయిపోతుంది, అయినా సరే వాన అయితే తగ్గలేదు. ఇంకా మా బావ ఇంకా పని నుంచి కూడా ఇంకా రాలేదు డ్యూటీ నుంచి. పెంట్ హౌస్ కదా, మేమే ఉన్నాము, ఎవ్వరు లేరు. ఎంత ఫుల్ వాన అంటే అసలు బయట వాతావరణం అసలు బిల్డింగ్స్ కూడా కనిపించట్లేదండి అసలు, అట్లా పడుతుంది అసలు. ఇంటి ముంగడ వరకు వచ్చినాయి చూడండి, ఇక్కడ వరకు వాటర్ చూస్తారు కదా, అసలు నా వాయిస్ కూడా వినిపించట్లేదు అసలు. మేఘాలు అయితే గుడుగుడు గుడు అంటున్నాయండి, మాకు కరెంట్ లేక మా ఫేసులు కూడా కనిపించట్లేదు అసలు. అసలు గాలి వాన రెండు వస్తున్నాయి.
మాకు పైనే ఇట్లా ఉంటే కింద ఎట్లా ఉంటుందో పరిస్థితి అసలు అర్థం కావట్లేదు. పైనే మాకు ఇట్లా ఉంది. తేజ ఏమో భయపడిపోతున్నాడు, ఇంకా పట్టేసుకుంటున్నాడు భయంకి. కరెంటు కూడా రాలేదు ఇంకా, వీళ్ళ డాడీ కూడా ఇంకా రాలేదండి. చీకట్లోనే ఉన్నాం మేమైతే, కరెంట్ లేక. లైట్ ఉంటే లైట్ కూడా పగలగొట్టినాడు తేజుబాబు అయితే. ఇంకా వాన కరెంట్ పోయింది. ఇంకా ఫైవ్ సిక్స్ అవుతుంది, గంటన్నర అవుతుందండి వాన పడి. ఇంకా పైన కదా మేము ఉన్నాం, మాకు భయం భయంగా ఉంది అసలు. ఇంకా తగ్గలేదు వాన. చూడండి ఫ్రెండ్స్ వాన ఎట్లా పడుతుందో చూసారు కదా. అసలు వాన ఎట్లా పడుతుందంటే మాకైతే ఇంటి ముంగట వరకు వాటర్ వచ్చేయండి, ఇంటి ముంగట వరకు. గాలి వాన అసలు ఎట్లా చూడండి, చూసారు కదా. మేమైతే డోర్ వేసుకొని లోపలే ఉన్నాము. అసలు ఫుల్ వానండి. మా బావకు లేడు, మాకు భయం అవుతుంది. మా పరిస్థితి పైన ఉంది, కింద అయితే వరదలు వరదలు అయిపోతున్నాయి, వరదలు పారుతున్నాయండి కింద అయితే. పొగలు పొగల్లా గెలుతుంది చూసారు కదా వాన. సౌండ్ అయితే దమా దమా వస్తుందండి. కరెంట్ అయితే ఇంకా రాలేదు ఫ్రెండ్స్. ఇంకా మా తేజబాబు మా బావ వచ్చి నేను వెళ్ళిపోయింది చూడండి. తీసినావు చెత్త? ఇంకా మా బావ ఇప్పుడు వచ్చాడు పని నుంచి. కరెంట్ అయితే ఇంకా రాలేదు. మా ఇల్లు అంతా చీకటి ఉంది. మా తేజబాబు బట్టలన్నీ పడేసినాడు చూడు. ఎక్కడ వరకు నీళ్ళు వచ్చే చూడు, ఇల్లంతా నీళ్ళే, చీకటి చీకటిగా ఉంది ఇల్లంతా.
పోనా
కరెంట్ ఎప్పుడు వద్దా? ఇంటి ముంగట వరకు వచ్చినాయి నీళ్ళు. ఫుల్ ఫుల్ తడిసినావు కదా,
రాకూడదు అయ్యి, గలీజ్ వాటర్ అయ్యి, గలీజ్ వాటర్ రాకూడదు నాన్న, రాకూడదు
ఫుల్ వాటర్ అయిందండి ఇదంతా మాకు ఇంటి ముంగట వరకు.
రాకూడదు.
తీసినావు చెత్త?
చూసిన
చెత్త అడ్డేసిందండి.
రేపు మార్కెట్కి వెళ్ళాలి, రేపు బుధవారం బుధవారం మార్కెట్కి వెళ్తా.
ఈరోజు అలవా? ఈరోజు కాదు, రోడ్లన్నీ ఫుల్గా ఉందా వాటరు కింద? మనకే ఇక్కడ ఫుల్ ఇంత వాటర్ ఇంటి ముంగట వరకు వచ్చినది. రోడ్ల కాడ ఇంకెంత ఉంది వాటరు?
ఇక్కడ ఇది మునిగిపోయింది గట్టు, ఈ గట్టు
చూడు, అక్కడ వరకు వచ్చినాయి నీళ్ళు. ఇప్పుడు నువ్వు తీసినవి వెళ్ళినాయి నీళ్ళు మళ్ళీ అక్కడ వరకు వచ్చినాయి. మనకే వాటర్ అక్కడ వరకు వచ్చినాయి. కింద కింద ఇంకా ఘోరంగా ఉంటుందేమో కదా వాటరు.
ఆడ మళ్ళీ ఆడ అడ్డుకున్నట్టుంది. తీయాలా?
అటు కందెలు తీబో వెళ్ళు, నాన్న తీయబోతున్నాడు, వెళ్ళరా. వెళ్తావు నువ్వు మళ్ళీ వెళ్తే వస్తున్నాడు ఆయన, వెళ్ళు మనసు అట్లా. వాటర్ అక్కడ ఆడడానికి సరదా, ఇంటి ముంగట వరకు నీళ్ళు వచ్చాయి కానీ ఇప్పుడు దా ఇప్పుడు దాకా వెళ్ళయ్యుడు.
నీకేమైనా సౌండ్ వినపడుతుందా? నీకేమైనా సౌండ్ వినపడుతుందా?
ఏం సౌండ్?
దారి పైకి అనుకో, టైర్ పైకి అనుకో.
కరెంటు కూడా ఇంకా రాలే. ఏ రెండు గంటలు పడ్డది కరెక్ట్గా వాన. అక్కడ నీళ్ళు అడ్డేసినట్టు ఉంది.
జాగ్రత్త జాగ్రత్త పడతావు.
చిన్నగా వెళ్తే చడా. నేనైతే వెళ్ళట్లేదండి, అక్కడ అడ్డుగుందండి. అక్కడ చెత్త దిగ్గు మా బావ తీయడానికి వెళ్తున్నాడు, చీకటిగా ఉంది అక్కడ. మరి వాన కదా, వానకు వెళ్ళకూడదని మా బావ వెళ్ళాడు తీయటానికి. తేజ్ బాబు ఎడు కనిపించట్లేదు, ఆడు కూడా వెళ్ళినాడు.
ఉరుగుతుంది ఉరుగుతుంది, ఎక్కింది సంకెక్కింది.
భయం వీడికి కూడా.
గుడు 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 అంటుందంట సంకెక్కింది. ఇంట్లో కూర్చున్నా వద్దు, ఇంట్లో ఉండు.
అమ్మా నేను నేను కూడా వస్తున్నాను.
ఏయ్ అను ఇల్లు బాను, ఈ మంచినీళ్ళు కాదు బాను, నా మాటిని బాను, ఇల్లు బాను చెప్తేనా బాను.
రావాలి, ఇక్కడ ఉంటున్నానులే, వెళ్తున్నాను. ఇదిగో వాటర్ చూస్తున్నాను, ఇంత వంగటి వరకు వాటర్
నీళ్ళు
వెళ్ళినాయా? ఇందాక దాకా ఇక్కడ ఉన్నాయి, వెళ్ళినాయి వాటర్ ఇప్పుడు. ఆడు కూడా నాన్న నాన్న
వాళ్ళ కిందలు సార్, కిందలకి దెబ్బ.
వెళ్ళిపోయినాయిలే, వెళ్ళిపోయినాయిలే, వెళ్ళిపోతున్నాయి.